Hi friends, good evening everyone. So Bigg Boss season nine start అయిపోయింది launching. So Bigg Boss house అయితే బిగ్ బాస్ హౌస్ లాగా లేదు, ఒక స్వర్గంలా అనిపించింది, మరో స్వర్గమా అనిపించింది. సో బిగ్ బాస్ టీం వాళ్ళైతే చాలా చక్కగా అరేంజ్ చేశారు బిగ్ బాస్ హౌస్ని, ఆ డిజైన్ చేశారు. ఇది చాలా గొప్పగా చెప్పుకోవాలి. లోపలైతే అసలు మనం స్వర్గంలోకి వెళ్ళినట్టు ఉంటుంది. సో నాగార్జున సార్ అయితే ఒక మె మెడ్లీ సాంగ్తో ఎంట్రీ ఇచ్చారు. ఎందుకంటే చాలా సింపుల్గా చెప్తా, ఇదంతా కూడా చాలామంది చూసుంటారు. కాకపోతే నాకు నచ్చిన విషయాలు కొన్ని ఉన్నాయి, అవి చెప్తాను. సో ఎవరు ఎక్కువగా ఇంటరాక్ట్ అవుతున్నారు ఫస్ట్ డేనే వాళ్ళని చూడంగానే మనకు వీళ్ళు ఉంటారు అనిపించే విధంగా ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళల్లో ఎవరు ఏ విధంగా చేశారని చూద్దాం. సో బిగ్ బాస్ అయితే మారుస్తారు అనుకున్నారు కానీ కానీ నాగార్జున గారు చెప్పారు ఏంటంటే బిగ్ బాస్ మారలేదు, బిగ్ బాస్ ఆట ఆ తీరు మారింది, ఆట మారింది. సో ఇక నుంచి టఫ్గా ఉంటాయనేది దాని ఉద్దేశం. బిగ్ బాస్ ఏమన్నాడు, నేను ఇంతకుముందు శంఖం ఊది కృష్ణులాగా వచ్చాను, ఇప్పుడైతే రణరంగంలో దిగే కృష్ణుల అర్జునులాగా వస్తానని చెప్పి అయితే చెప్పాడు. డైలాగ్స్ అయితే సూపర్ రాస్తున్నారు అబ్బాయి ఎవరో కానీ, ఆ డైలాగ్స్ అయితే చాలా ఇంప్రెసివ్గా ఉన్నాయి. తర్వాత నాగార్జున సార్కి ఒక గిఫ్ట్ ఇచ్చారు, గిఫ్ట్ వచ్చింది. ఆ గిఫ్ట్ ఏదో ఓపెన్ చెప్తే లేదు, దాన్ని ఓపెన్ చేస్తే ఓపెన్ చేయమని చెప్పిన తర్వాత అది ఏమంటారు బై బ్లైండ్ ఫోల్డ్ అనమాట. అది కట్టుకొని హౌస్లోకి ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అయిన తర్వాత ప్రతిదీ కూడా ఒక్కొక్క ప్రశ్న వేస్తూ దానికి సంబంధించినటువంటి ఆ టాస్క్ని కూడా నాగార్జున గారికి ఇచ్చారు. ఆ టాస్క్లన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఎల్లో కలర్ పై ఉన్నటువంటి దాంట్లో కత్తితో అది ఉంటుంది, రౌండ్గా ఉంటుంది, దాంట్లో వేయాలి. సో తొమ్మిది అయితే వేసాడు అతను. దానికంటే ముందు కిచెన్ కిచెన్ అయితే నిజంగా సింబాలిక్గా చూపించానో అనిపించింది నాకు. ఎందుకంటే మిరపకాయలతో కట్టిన తోరణాలతో కిచెన్ చూపించారు, అంటే స్పైసీగా ఉంటుంది అనే ఉద్దేశంతో చూపించారు. నైస్, వెరీ నైస్, చూడడానికి చాలా బాగుంది ఇది. తర్వాత టార్గెట్ అయితే ఆయనకి సుత్తితో కొట్టేది ఒక దాన్ని ఇచ్చారు, దాన్ని ఫైవ్ హండ్రెడ్ చేయమంటే నైన్ హండ్రెడ్ చేశారు. సింబాలిక్గా జరిగాయి అన్నీ కూడా. సో తర్వాత స్నేక్స్ లాడర్స్ ఉన్నాయి. దాంట్లో ఏంటంటే నాగార్జున గారిని బిగ్ బాస్ వేయమని చెప్తే ఫస్ట్ మూడు పడుతుంది, సిక్స్ సిక్స్ వేయమంటాడు. సో నాగార్జున గారు త్రీ వేస్తారు, ఆ తర్వాత సిక్స్ వేస్తారు, total nine. So season nine. So special room అయితే కెప్టెన్కి అదిరిపోయిందండి నిజంగా. ఇంతకుముందు సీజన్లో కూడా నేను చూడలేదు ఇంత స్పెషల్గా వేస్తారండి, నాకు అంత అనిపించలేదు. కానీ ఈసారి మాత్రం బిగ్ బాస్ హౌస్ వేరే లెవెల్ ఉందబ్బా, ఇది ఒక స్వర్గలోకం అంతే. తర్వాత రికార్డ్ తర్వాత కింగ్ చెప్తాడనమాట, నువ్వు ఎప్పటికీ కింగే నాకంటే, అంటే నువ్వు చెప్పే జవాబులు ఆన్సర్లు కరెక్ట్గా ఉన్నాయంటే కింగ్ అనేవాడు అందరినీ ఒకటి చేసేవాడే కింగు అని చెప్పి నాగార్జున గారు చెప్తారు. అదేవిధంగా లాంజ్ రూమ్ అయితే సూపర్ అబ్బా, మామూలుగా లేదు. తర్వాత బాత్రూమ్స్, అవి బాత్రూమ్సా లేకపోతే హౌసా అనేది, హౌస్ మామూలు బెడ్రూమ్స్ అన్నట్టు ఉన్నాయి. నిజంగా చాలా చాలా ఖర్చు పెట్టారు, దీనికి మనం అభినందించాలి. Welcome to అగ్ని పరీక్ష పాల్గొన్న వాళ్ళు పదమూడు మందిని పిలిచారు. పిలిచిన తర్వాత టాప్ ఫైవ్లో ఎంతమంది ఉంటారో, ఫైవ్ అని చెప్పాలా, మీలో ఎంతమంది పోతారో చూద్దాం అన్నట్టుగా చెప్పారు. తర్వాత అగ్ని పరీక్షకు సంబంధించి ఏవి వేశారు, చాలా బాగుంది. నిజంగా వాళ్ళు అగ్ని పరీక్షలో పాల్గొన్న వాళ్ళకి ఫ్యాన్ బేస్ వచ్చేసిందబ్బా. వాళ్ళైతే కుమ్మేస్తారు, డుమ్మేస్తారు అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఫ్యాన్ బేస్ బాగా సంపాదించుకున్నారు. ఏంది అసలు ఆ గేమ్స్ ఏంటి అసలు ఎంత టఫ్, ఎనిమిది సీజన్లు అలాంటి నేను గేమ్స్ చూడలేదు అనుకోండి. నిజంగా చాలా బాగుంది. సో ఫస్ట్ అయితే తనుజ వచ్చింది సాంగ్తో. తర్వాత తొమ్మిది మంచి విషయాలు చెప్పమంటే తొమ్మిది విషయాలు టక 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 చెప్పేసింది. తర్వాత నీకు నాకు సార్ ఏమంటే నీకు టఫ్ ఎవరని అడిగితే నాకేం అనిపించలేదు, వాళ్ళకి టఫ్ అనిపించింది అన్నది. తర్వాత ఫ్లోరా షాని షైని, అందరూ ఆశా షైని అంటారు కానీ ఆ ఒరిజినల్ పేరు ఫ్లో ఫ్లోరా షైని. ఆమె ఒక సాంగ్ వేసింది, అదేవిధంగా ఏవి వచ్చింది. ఆమె ప్రేమ కోసం సినిమాతో మొదట వచ్చింది. ఆ తర్వాత నరసింహనాయుడు, తర్వాత నువ్వు నాకు నచ్చావు సినిమాలో కనిపించింది. లవ్ ఫెయిల్యూర్ ఉంది ఆమెకి. దాని తర్వాత వాళ్ళ మదర్ ఏమో టీచరు, వాళ్ళ ఫాదర్ ఏమో ఆర్మీలో పనిచేస్తారు. సో చాలా స్ట్రగుల్ ఫేస్ చేసింది ఆవిడ. ఫస్ట్ కామనర్ ఎంటర్ అయింది ఎవరంటే కళ్యాణ్ సోల్జర్. అందు చెప్తాను, ఇంకా యంగ్స్టర్స్ అయితే ఉన్నారబ్బా ఈసారి చూసే వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తర్వాత నాకు సారు పోయిన వాళ్ళకి డ్యూటీస్ ఏమని చెప్తే కళ్యాణ్ డ్యూటీ డ్యూటీ వేయాలి ఓ లోపల ఉన్న ఇద్దరికి, వాష్రూమ్ వచ్చేసి వారం అంతా చిమ్మాలి. షైనీ పేరు చెప్పాడు అతను. పాప మా షైనీ పెద్ద ఆవిడ, మరి ఎట్ చేస్తుంది ఏందో. సో ఆమె రిక్వెస్ట్ చేస్తాడు, నాకు చెప్పద్దు చెప్పద్దు అన్నట్టుగా. ఎందుకు చెప్పావంటే కాస్త అవి రిక్వెస్ట్ చేసేదాన్ని బట్టి ఆమె చేస్తే బాగుండు, అన్నీ చేయాలి కదా అన్నట్టుగా చెప్పాడు. తర్వాత ఇమ్మాన్యాలు వచ్చాడు నాలుగో వ్యక్తిగా, ఏవి వేశారు. అదేవిధంగా పాట పాడాడు అబ్బా అతను, చాలా చక్కగా పాడాడు, మంచి వాయిస్. ఆ తర్వాత మిమిక్రీ చిరంజీవిని గురించి చేశారు. అదేవిధంగా ఇక్కడ ఏమంటారు ఈ హౌస్ బిగ్ బాస్ హౌస్ గురించి కూడా మిమిక్రీ చేశాడు, బాగుంది. తర్వాత ఇమానుయల్ను ఎవరిని సెలెక్ట్ చేస్తావు నీకు కాంపిటీషన్లో అని అంటే ఈ అగ్ని పరీక్షలో వాళ్ళకి దమ్ము శ్రీజ, అదేవిధంగా హరీష్ అనే వ్యక్తిని మాత్రం సెలెక్ట్ చేసుకున్నాడు అతను. తర్వాత ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎంత సెలబ్రిటీలైనా ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నా, ఇన్స్టాలో కావచ్చు, ఎక్స్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ఎంతమంది ఉన్నా గెలవరండి. సో మా ప్రజలు మనసులు దోచుకున్న, ఆడియన్స్ మనసులు దోచుకున్న వాళ్ళు గెలుస్తారు. ఇది సత్యం. ఇది గత ఎనిమిది సీజన్లు మనం చూస్తా ఉన్నాం. ఈ సీజన్ అయితే చాలా టఫ్గా ఉంటుంది, అనుకున్నంత ఈజీ అయితే కాదు. ఎవరు గెలుస్తారో ఇది ఫస్ట్ వీక్లో ఫస్ట్ డేనే మనం జడ్జి చేయలేం. ఒక వారం జరిగితే కానీ మనకు వాళ్ళ వాళ్ళ టఫ్నెస్ మనకు కనిపిస్తుంది. సో ఫిఫ్త్ క్యాండిడేట్గా సృష్టి వర్మ, ఇవి కొరియోగ్రాఫరు, మంచి సాంగ్తో వచ్చింది. కానీ నాకైతే ఈ సాంగ్స్ అనేది పెద్ద అనిపించలేదబ్బా, ఎఫెక్టివ్ లేవు సాంగ్స్. మంచి పాటలు పెట్టాలి అంటే రికగ్నైజ్డ్ పాటలు పెట్టుంటే బాగుండేదేమో అనిపించింది నాకు, యావరేజ్ అనిపించింది సాంగ్స్ అయితే. తర్వాత బిందు మాధవి వచ్చింది. బిందు మాధవి వచ్చి ఒక కావర్ని కామన్ సెలెక్ట్ చేయాలి అంటే అక్కడ ఉన్న జడ్జెస్ ముగ్గురిని ముగ్గురులో ఫస్ట్ బిందు మాధవిని పిలిచారు. ఆ అమ్మాయి మాస్క్ మ్యాన్ హరీష్ని సెలెక్ట్ చేసింది. హరీష్కి టాస్క్ క్లీనింగ్ హౌస్ లోపల. తర్వాత హరీష్ వచ్చి ఇమ్మానికి వన్ వీక్ క్లీనింగ్ ఇచ్చాడు. తర్వాత సిక్స్త్ పర్సన్ భరణి వచ్చారు. అతను ఒక ఒక థింగ్ తెచ్చాడు, ఒక డబ్బా లాంటిది. దాన్ని ఎత్తుకొని పోవాలి నేనంటే మామూలుగా ఏంటంటే గోల్డ్ ఒక లేడీస్ తప్ప మగవాళ్ళకి యాక్సెప్టెన్స్ లేదు. అందువల్ల యాక్సెప్ట్ చేయలే. దానికి బిగ్ బాస్ కూడా ఏమన్నారంటే అలా అయితే వెళ్ళిపో, మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్తే ఇంటికి వెళ్ళిపోయాడు, పంపించేశారు అతన్ని. సో తర్వాత నా సార్ రీతి సౌరు వచ్చింది. రీతి సౌరు రాగానే దివ్యాని పిలిస్తే ఆ పేరుతోని పిలవద్దు సార్ నన్ను, దాన్ని అంటే దానికి పెద్ద స్టోరీ చెప్పింది. స్కూల్లో పది మంది పేర్లు ఉన్నాయంటే ఆ చేసిన తప్పులన్నీ కూడా నిలబడుకోవాల్సింది, ఇదే షై ఫీల్ అయ్యాను అందుకని పేరు మార్చుకున్నారు రీతి సౌరు అని చెప్తే ఓకే. తర్వాత కామర్స్లు ఎవరిని తీసుకెళ్తారంటే రీతు నాగానని ఆ అమ్మాయి చెప్పింది. తర్వాత సెవెంత్ కంటెంట్గా భరణి, మళ్ళీ భరణిని పిలిచారు. బిగ్ బాస్ యాక్సెప్ట్ చేశాడు. అదేంటంటే సెంటిమెంట్ అంట, ఆ చైన్ అది లోపల చూపించాడు కూడా, ఆ చైన్ సెంటిమెంట్కి తీసుకెళ్ళాడు భరణి. దాన్ని మనం ఎవరు కూడా ఏం చేయలేం. తర్వాత పుషప్స్ తీస్తే దాంట్లో ఇద్దరు ఇద్దే ఎవరంటే డైమండ్ పవన్ పులసు బలి చేస్తారు. ఇద్దరు కాంపిటీషన్ పెడితే ఈ సిక్స్ దాకా ఎవరు తగ్గనే లేదు, బలి చేశారు ఇద్దరు. తర్వాత ఎయిత్ కామనర్ వచ్చేసి diamond Pavan, very very young అబ్బా అతను మాత్రం. తర్వాత నైన్త్ పర్సన్గా సంజన ఏ వేసారో ఆమె బుజ్జిగాడు సినిమాలో ఉంది. ఆ అమ్మాయి కూడా ఒక స్టోరీ ఉంది, అనవసరం ఒక కేసులు ఇరికిచ్చారని చెప్పి చాలా ఫీల్ అయింది. తర్వాత రాము రాథోడ్, రాము రాథోడ్ కూడా తెలియని వాళ్ళు ఎవరు లేరండి. ఆ రాను బొమ్మాయికి రానుకు ఎంతమంది వ్యూస్ వచ్చారో తెలుసా? Five five hundred sixty millions అంటాం. అసలు నాకు మతిపోయింది వినడంగానే. ఏ సాంగ్ కూడా తెలుగు సినిమాల ఇండస్ట్రీలో కాదు, అసలు ఇండియాలో హిస్టరీలోనే ఇది రికార్డ్ ఇది. తర్వాత ఇంకోటి నాకు సార్ చెప్పింది ఏంటంటే మిస్ వరల్డ్ స్టేజ్ మీద కూడా ఈ పాట వేసారంట. నిజంగా ఎంత అదృష్టం చేసుకుంటే అలాంటి ఆపర్చునిటీ దక్కుతుందండి. సో సూపర్ ఇది మాత్రం. కా తర్వాత కామనర్ వెరీ నవదీప్ వచ్చాడు కామనర్ సెలెక్ట్ చేయడానికి, దమ్ము శ్రీజ అని. వీళ్ళు వచ్చిన వాళ్ళు ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళు దమ్ము శ్రీజ చాలా యాక్టివ్, గలగల మాట్లాడుతుంటుంది, గలగల పారుతున్న గోదారిలా అలా ఉంది ఆ అమ్మాయి. అసలు ఆడియన్స్తో ఒక నిమిషం మాట్లాడమంటే గలగల గలగల మాట్లాడేసింది. నిజంగా చాలా ఎఫెక్ట్ ఉంది. మరి గేమ్లు ఎలా ఉంటుందో చూడాలి, ఒక్కరోజు జడ్జ్ చేయలేము కదా. తర్వాత టాస్క్ సంజనాకి రాయ్ రథోడు వాష్ చేయాలి వీక్లీ అంతా కూడా, అందరు క్లోజ్. తర్వాత సుమన్ శెట్టి ఫస్ట్ ఛాన్స్ నాకు తేజ ఇచ్చారు. తర్వాత మూడు సినిమాలు నటించాడు. తర్వాత కనిపించలేదంటే అతను కనిపించలేదంటే చాలా బయట సినిమాలు చేస్తున్నాడు. ఏంటి మలయాళం, కన్నడ, తర్వాత భోజ్పురి, హిందీ ఈ సినిమాలు చేస్తే ఇక్కడ తెలుగులో తగ్గిపోయినాయి అదేని చెప్పాడు ఆయన. తర్వాత వాళ్ళ ఫాదర్ చనిపోయాడంట, తను ఫీల్ అయ్యాడు. తర్వాత వాళ్ళ అమ్మ సపోర్ట్ చేసి ముందుకు పంపించింది. తర్వాత వీళ్ళకి ఇద్దరు పిల్లలు, చాలా పెద్దలు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత పెద్ద పిల్ల పిల్లలు ఉంటారు, నిజంగా చాలా పెద్ద పిల్లలు వాళ్ళు. తర్వాత ప్రియా, డాక్టర్ ప్రియా వచ్చింది. ఆ అమ్మాయి కామనరే, ఆమె డాక్టరు. సరే ఎలా ఉంటుంది అంటే కొద్దిగా బొద్దుగా ఉంది, ఆ మాట ఎలా ఉంటుందో చూడాలి. తర్వాత శ్రీముఖి వచ్చింది. మర్యాద మహేష్ కూడా వచ్చాడు. మర్యాద మహేష్ ఎవరు సెలెక్ట్ చేశారు? I think అది అబ్సల్యూట్లీ కరెక్ట్గా గెస్ చేయలేకపోతున్నా, మర్చిపోయా. ఆ మర్యాద మహేష్ కూడా వచ్చాడు. మర్యాద మహేష్ వచ్చాడా? లేదు, మర్యాద మహేష్ కాదు. సో శ్రీముఖి వచ్చింది. ప్లీజ్ సార్ ఒక్కరిని సెలెక్ట్ చేయండి, ఐదు మందిని పంపించారు కదా అంటే నలుగురినే పంపించున్నారు, ఐదు మందిని పంపించారు అప్పుడు కామనర్స్ని. ఇంకొకరు సెలెక్ట్ చేయమని అడిగితే రిక్వెస్ట్ చేస్తే బిగ్ బాస్ని అడిగాడు. అదేవిధంగా నాగార్జున యాక్సెప్ట్ చేశారు. సో వాళ్ళల్లో ఒకరినైతే సెలెక్ట్ చేసింది ఆ అబ్బాయి మర్యాద మనీష్. వీళ్ళు కాకుండా కామనర్స్ మొత్తానికి డామెన్ పవన్, డామెన్ పవన్ కూడా ముందుగానే వెళ్ళిపోయాడు, అది మర్చిపోయింది నేను. మొత్తానికి కామనర్స్ ఆరు మంది, సెలబ్రిటీస్ తొమ్మిది మంది, మొత్తం ఫిఫ్టీన్ మెంబర్స్ హౌస్లోకి అయితే లేరు. హౌస్ మాత్రం చాలా హుందాతనంగా, నిజంగా చెప్పాలంటే ఇంద్రలోకం భవనం ఉన్నట్టే ఉంది, ఇంద్రభవనం ఉన్నట్టే ఉంది. వీళ్ళల్లో నా ఎవరు నచ్చారనేది ఇప్పుడు చెప్పలేము, ఎందుకంటే ఒక్క రోజులో మనం గెస్ చేయలేము. సో అంత చక్కగా చేశారు వాళ్ళు. ఇప్పుడు live వస్తూ ఉంది, ఆ live చూసి మరొక వీడియో మార్నింగ్ చేస్తాను. మరొకటి ఏంటంటే ఈరోజే ఒక్క వారంలోనే వచ్చిన ఒక్క రోజుకి రెండు రోజులకే నామినేషన్స్ అంటే బాధేస్తుంది నిజంగా. ఒక వారం నామినేషన్ లేకుండా తీసేస్తే బాగుండేమో అనిపించింది నాకు. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్ రాయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా నన్ను ఎంకరేజ్ చేశారు, సీజన్ ఎయిట్లో కూడా ఎంకరేజ్ చేశారు, ఇప్పుడు కూడా ఎంకరేజ్ చేయమంటున్నా. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ ఇన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you, thank you very much. Good night.